జై శ్రీమన్నారాయణ. సీతమ్మ కనిపించలేదని నేను వెనక్కి వెళ్ళి రామచంద్రునికి ఈ వార్త గాని చెప్పినట్లయితే ఈ వార్త విన్న రామచంద్రుడు మరణిస్తాడు. రాముడు మరణిస్తే లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, తల్లులు, స్నేహానికి విలువనిచ్చే సుగ్రీవుడు, సైన్యం ఇలా అందరూ మరణిస్తారు. నేను వెళ్ళి చెడ్డమాట చెప్పి వీళ్ళందరి మరణానికి కారకుడిని అయ్యే కంటే నేను ఇక్కడే ఉండిపోయి పక్షులు మొదలైనవి నా శరీరాన్ని తినేసేలా ప్రాయోపవేశం చేస్తే వాళ్ళు కొన ప్రాణంతోనైనా ఎప్పటికైనా ఆంజనేయ స్వామి వస్తాడేమోనని, సీతమ్మ జాడ చెబుతాడేమోనని బ్రతికి ఉంటారు. కనుక నేను ఇక్కడ ఉండటమే మంచిదేమోనని మరొకసారి రామచంద్రునికి నమస్కారం పెట్టుకున్నాడు. Susila Rani రామ.